ఏదైతే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వంలో డబుల్ బెడ్రూములు ఇవ్వాలని ఆ రోజు కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అర్హులైనటువంటి నిరుపేదలందరికీ కూడా రాజేందర్ నగర్ మండలంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా, అర్హులైనటువంటి ప్రజలందరూ కూడా డబుల్ బెడ్రూములు ఇవ్వాలని ఈరోజు మన రాజేందర్ నగర్ మండల ఎంఆర్ఓ గారికి దృష్టికి మనం తీసుకువెళ్ళడం జరిగింది. దీనితో పాటు ఎక్కడైతే డబుల్ బెడ్రూమ్లు కట్టినటువంటి మన మండలంలో కట్టలేదు, ఏదైతే శంషాబాద్ ఏరియాలో ఎక్కడైతే కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయో దాంట్లో అలాట్మెంట్ చేసేటప్పుడు దానికి ఈ మండలం తరపు నుంచి కూడా మమ్మల్ని కూడా దృష్టిలో పెట్టుకొని అర్హులైనటువంటి నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని మేము ఎంఆర్ఓ గారిని డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో ఈ ప్రభుత్వం పైన, అధికారులపైన దృష్టికి తీసుకురా, అధికారులపై దృష్టికి తీసుకొచ్చి పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా ఈ టైంకి ఇక్కడికి వచ్చేసి ఈ విజయవంతం చేయడానికి వచ్చినటువంటి వివిధ ప్రాంత శాఖ కార్యదర్శులకు, నాతో పాటు ఉన్నటువంటి ప్రజా మండల సంఘ నాయకులందరికీ కూడా విప్లవాభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగించేసి ముగిస్తున్నాను.
అన్న ఫోటో.